గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చెయ్యి చాపి అతని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. రెండో వ్యక్తి చెయ్యి పట్టుకుంటున్నాడు. రెండో వ్యక్తిని చేయి పట్టుకున్నాడు. ఎవరు చేయి పట్టుకుంటున్నారు అనగా పేతురు చేయి పట్టుకుంటున్నాడు. పేతురు మునిగిపోసాగిన మునిగిపోతుండగా తిట్టలేదు యేసు ప్రభు. అరే బుద్ధుందా లేదా, నువ్వు ఎందుకురా నడుస్తున్నావు అని తిట్టలేదు. ఆ మునిగిపోతుండగా ఇమ్మీడియట్గా చేయి పట్టుకున్న ప్రభు దేవుని వాక్యంలో మనం చూసాం. జాగ్రత్త వినాలి. మునిగిపోతున్నావేమో, నువ్వు దేవుని వైపు చూస్తూ నడిచావు, దేవుని వైపు చూస్తూ సేవ చేసావు, దేవుని వైపు చూస్తూ రక్షింపబడ్డావు, దేవుని వైపు చూస్తూ ఉద్యోగం చేస్తున్నావు, దేవుని వైపు చూస్తూ నీ వివాహ సంసారం సాగిస్తున్నావు. సడన్గా ఏదో జరిగింది. ఏం జరిగిందో చెప్పనా అమ్మా? ఏం జరిగిందో తమ్ముడు, ఏం జరిగిందో తెలుసా? అక్కడ పేతురు చూడండి, 28, 29 వచనంలో అడుగుతాడు, ప్రభువా ప్రభువా నేను కూడా నడవాలా అంటే ప్రభువారు అంటారు ఇమీడియట్గా రా బాబు అని అంటారు. అన్న వెంటనే పేతురు ఏం చేస్తాడు? దోణిలో నుంచి బయటకు వచ్చి ఆ దోణిలో నుంచి నీళ్ల మీద నడుస్తూ ఉంటాడు. యేసు ప్రభు తర్వాత ఎవరన్నా నీళ్ల మీద నడిచారు అనగా పేతురు ఒక్కడే కాదు. పేతురు నడుస్తున్నాడు. ఏ రీతిగా నడుస్తున్నాడు? నీళ్ల మీద నడుస్తున్నాడు. ఎవరు చూస్తూ నడుస్తున్నాడు? శిష్యులు చూస్తారే, చూడండిరా నేనే పెద్ద గ్రేట్రా, మీరేంటి, మీరు మీకంటే గ్రేట్, నేను నీళ్ల మీద నడుస్తున్నాను అని శిష్యులు చూస్తున్నాడా? లేదు. ఎవరిని చూస్తూ? యేసు వైపు చూస్తూ. యేసు వైపు చూస్తూ. జాగ్రత్త వినాలి. ఎప్పుడైతే యేసు వైపు చూస్తున్నాడో అసాధారణమైన క్రియ సాధారణంగా మారిపోయింది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. అసలు నీళ్ళ మీద ఎవరన్నా నడవచ్చా? మీరు ఎక్స్పెరిమెంట్ చేయకండి. అంటే impossible things became possible when he was looking to Jesus. యేసు వైపు చూస్తున్నంతసేపు ఇది అసంభవము అన్నది సాధ్యమైంది. ఎందుకు అనగా యేసు వైపు చూడు. వాక్యం వింటున్నా నువ్వు యేసు వైపు చూస్తే నువ్వు అనుకుంటున్నావు ఈ కష్టము, ఈ భారము, ఈ దుఃఖము, ఈ బాధ నువ్వు అనుకుంటున్నావు నేను ఎప్పుడు బయటపడాలి, నేను బయటపడగలనా, ఈ అప్పుల బాధలోంచి బయటకు రాగలనా, లేకపోతే ఈ సంసారము, లేకపోతే వివాహంలో ఉన్న సమస్యల నుంచి బయటకు రాగలనా అని నువ్వు అనుకుంటున్నా. సేవలో నేను రాణించగలనా, నాకు శాంతి సమాధానం కలుగుతుందా, నేను చెయ్యలేను అని అనుకుంటున్నావేమో. కానీ నీకు శుభకరమైన వార్త, ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో, ఎప్పుడైతే యేసు వైపు చూస్తావో, ఇంకొక లోతైన ఆధ్యాత్మిక సత్యం చెప్తాను చూడండి. పేతురు యేసు ప్రభు రమ్మన్న వెంటనే విశ్వాసముతో బయటకు వచ్చాడు కదా. అందుకనే అక్కడ ప్రభువారు అడిగారు, ఓ అల్ప విశ్వాసాన్ని అంటే ఎందుకో దానికి చెప్తాను నేను. విశ్వాసంతో బయటకు వచ్చాడు. విశ్వాసంతో బయటకు వచ్చిన పేతురు యేసు ప్రభు చూస్తూ విశ్వాసంతో నడుస్తున్నాడు.
ముందుకు నడుస్తున్నాడు, బానే ఉంది, విశ్వాసంతో బయటకు వచ్చాడు, నీళ్ల మీద నడుస్తున్నాడు. నడుస్తూ నడుస్తూ సడన్గా గుర్తొచ్చింది, అయ్యో బాబోయ్, ఇదేంటి నా నాయన, నేనేంటి నీళ్ల మీద నడుస్తూ ఏంటి అన్న తలంపు వచ్చింది అంతే. దేవుని వాక్యంలో రాయబడలేదు కానీ నేను చెప్తున్నాను, ఆ తలంపు వచ్చి ఉండి ఉంటుంది పేతురికి, నేనేంటి నీళ్ల మీద నడుస్తామేంటి కాదు. అనేక సార్లు అపవాది అదే తలంపు పెడతా ఉంటాడు మీకు. నేనేంటి డాక్టర్ అవుతామేంటి, నేనేంటి ఏ అనుచరులో పనిచేస్తాం, నేనేంటి సేవ చేస్తాం, నేనేంటి వాక్యం చెప్తాం, అమ్మో నేనా రక్షింపబడనా, నాలాంటి పాపినా యేసు ప్రభు రక్షింపగలడు, బంధకంలోంచి నేను బయటకు రాగలనా, నేనేంటి ఇంత మంచి జీవితాన్ని జీవిస్తున్నా, నేనేంటి నాకు శాంతి సమాధానం ఉంది అన్న వెంటనే ఇమీడియట్గా అపవాది ఏం చేస్తాడంటే ఫస్ట్ మీ మెదడులోకి వచ్చేది ఏంటి? భయము. పేతురు మెదడులోకి ఏమొచ్చిందో తెలుసా? విశ్వాసం పోయి భయం వచ్చేసింది. The faith has been replaced with fear. అనేక సార్లు నీ నా జీవితంలో అదే విశ్వాసము పోయి భయం వస్తుంది. విశ్వాసంతో ముందుకు వచ్చావు, విశ్వాసంతో ముందుకు సాగుతున్నావు, విశ్వాసంతో విశ్వాస యాత్రలో నువ్వెంతో బలంగా ముందుకెళ్తున్నావు. నీవు సడన్గా బ్రేక్ పడ్డది ఎందుకనగా భయము అనే బీజము నీ హృదయంలోకి వచ్చింది. మునిగిపోతున్నాడు. మునిగిపోతుంటే ములుగురా బాగుంది నీకు, నీ ఎవడు రమ్మన్నాడు నేను నీళ్ళ మీద అనలేదు. ఎవరు పిలిచారు? అక్కడ చూడండి, ఎవరు పిలిచారు అమ్మా? ఎవరు పిలిచారు? పేతురుని ఎవరు పిలిచారు? ప్రభువారు పిలిచారు. ప్రభువారు పిలిచారు. పిలిచిన దేవుడు, చెప్పండి, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. నిన్ను పిలిచాడేమో, సేవకు నిన్ను పిలిచాడా, మునిగిపోతున్నావా, ఆయన నీ చేయి పట్టుకునే దేవుడు. నిన్ను స్వంతరక్షకుడిగా యేసుప్రభు నువ్వు అంగీకరించావా, నువ్వు ఆయన బిడ్డ కాబట్టి నువ్వు దుఃఖంలో ఉన్నావా, నువ్వు దుఃఖము తీసివేసి నీకు శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. అనారోగ్యంగా ఉన్నావా, దేవుని బిడ్డగా అనారోగ్యంగా ఉన్నావా, ఆయన అనారోగ్యం నుంచి తీసివేసి నీ రోగముల నుంచి స్వస్థపరిచే దేవుడు. ఆయన పేరు యెహోవా రాఫా. మనశ్శాంతి లేదా, శాంతి సమాధానం లేదా నీ హృదయంలో శాంతి సమాధానం ఇచ్చే దేవుడు. ఆయన పేరు యెహోవా షలోమ్.